అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే. అంజు అంజు అంటూ పిలిచాడు రాజు. హా అన్నయ్య, నీకు గుడ్ న్యూస్ రా. ఏంటన్నయ్య? నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావు. అవునా అంటూ సంతోషంతో తన ఆనందానికి అవధులుండవు. Thank you అన్నయ్య. నాకెందుకురా thank you, నీ కష్టంతో ఫస్ట్ వచ్చావు. నీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్పనా? ఏంటన్నయ్య? నీకు పట్నంలో ఒక పెద్ద కాలేజ్లో సీట్ వచ్చింది అనగానే అప్పటి వరకు ఉన్న సంతోషం పోయి డల్ అయిపోయింది అంజు. ఏమైందిరా, సంతోషించాల్సింది పోయి అలా డల్ అయిపోయావు? నీకు హ్యాపీగా లేదా? ఉందన్నయ్య, కానీ సీట్ వచ్చిందన్న సంతోషం కంటే అమ్మని వదిలి వెళ్తున్నానన్న బాధే ఎక్కువగా ఉంది. నేను ముందే చెప్పాను కదా నువ్వు బాధపడకూడదు అని. అమ్మని నేను చూసుకుంటాను. నీకు ఇంకో విషయం చెప్పనా? ఏంటన్నయ్య? సుష్మ కూడా నీ కాలేజ్లోనే జాయిన్ అవుతుంది. సుష్మా అంటే రాజు వాళ్ళ చెల్లి. అవునా, మంచి విషయం చెప్పావన్నయ్య. నాకక్కడ తోడుగా ఎవరు ఉండరేమో అని భయమేసింది. ఇక తనుందంటే నాకు ఎలాంటి భయం ఉండదు. అయినా నాకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎలాగో అనిపిస్తోంది. అంటే మమ్మల్ని పరాయి వాళ్ళని చేసేసావు కదా. అయ్యో అది కాదన్నయ్య. మరింకేంటి? నువ్వేం మాట్లాడకు, అమ్మను నేను చూసుకుంటాను. నువ్వెలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా చదువు మీద శ్రద్ధ పెట్టు అని తనకు ధైర్యం చెప్పాడు. సరే అన్నయ్య. అవునన్నయ్య, వరి కోతకొచ్చింది, మిషన్ తీసుకొచ్చి కోపిద్దాం. ఇప్పుడు డబ్బు అవసరం కూడా ఉంది కదా, వడ్లు మిషన్కి వేసి అమ్మేద్దాం. సరేరా, నేను చూసుకుంటాను. నేను వస్తానన్నయ్య. నువ్వు పట్నం వెళ్ళడానికి లగేజ్ సర్దుకో అన్నాడు. ఇంకా టైం ఉంది కదా, నేను కూడా నీతో వస్తాను అని అనగానే సరే వెళ్దాం పదా అంటూ రాజు వరి కోత మిషన్తో వరి కోయించాడు. వాటి నుండి వచ్చిన వడ్లను మిల్లుకు వేయించి అక్కడనే అమ్మి ఇంటికి వస్తారిద్దరు. మార్నింగ్ అనగా వెళ్ళి అన్ని పనులు పూర్తయ్యేసరికి నైట్ కావడంతో లక్ష్మి కంగారు పడుతూ ఉంది. అంతలో అంజలి ఇంటికి చేరుకుంది. అంజు వచ్చేసావా? పొద్దుననగా వెళ్ళావు, నాకు చాలా భయం వేసింది. ఎందుకమ్మా భయం? నేనేమైనా తిరగడానికి వెళ్ళానా భయపడ్డానికి? మిషన్ వచ్చింది, వరి కోయించాను. అలాగే వడ్లను కూడా మిల్లుకేయించి అమ్మి డబ్బు తీసుకొస్తున్నాను. మళ్ళీ నేను పట్నం వెళ్తే ఖర్చు అవుతుంది కదా. అవును తల్లి, పట్నం వెళ్ళడానికి చాలా ఖర్చు అవుతుంది. అక్కడ మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అక్కడ అందరూ బాగా ఉన్న వాళ్ళే ఉంటారంట. వాళ్లకు బాగా పొగరుంటుంది. వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళకూడదు. మనకు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. కాలేజ్కి వెళ్ళామా వచ్చామా అన్నట్లుండాలి. ఎవరైనా ఏదైనా అంటే కూడా నువ్వేం పట్టించుకోకూడదు. వాళ్ళతో మనం గెలవలేం. అక్కడ ఊర్లలాగా కలుపుగోలుగా ఉండరు. ఎక్కడెక్కడ నుండో వచ్చి అక్కడ ఉంటారు కాబట్టి అందరి మనస్తత్వాలు ఒకే రకంగా ఉండవు. ఎందుకైనా మంచిది, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని అన్ని జాగ్రత్తలు చెప్పింది తల్లి. సరేనమ్మా, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను.
సరే తల్లి, నువ్వు వెళ్ళి లగేజ్ సర్దుకో అనగానే వంట చేయాలి కదా, వంట చేసి లగేజ్ సర్దుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, నేను చేసేశాను. నువ్వెందుకు చేశావు? నీకు పొగ పడదు కదా, నువ్వు వంట దగ్గరికి రాకూడదని ఎన్నిసార్లు చెప్పాలి? నీ ఆరోగ్యం నువ్వు చూసుకోమ్మా, నువ్వు బాగుంటేనే నేను బాగుంటాను, గుర్తుపెట్టుకో. నేను వెళ్ళిన తర్వాత కూడా నువ్వు వంట దగ్గరికి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండు. నాకు రాజన్నయ్య మీద నమ్మకం ఉంది కానీ నేను అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాను అని తన దగ్గర డబ్బుని తీసి కొంత తల్లికిస్తుంది. నాకెందుకు తల్లి, నేను ఇంట్లోనే ఉంటాను కదా, నీ దగ్గరే ఉంచుకో. బయటికి వెళ్తున్నావు, చాలా ఖర్చులుంటాయి. పర్వాలేదమ్మా, నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను కానీ తీసుకో అని చేతిలో పెట్టింది అంజు. అంజు అనుకుంటూ వచ్చాడు రాజు. హా అన్నయ్య, ఎల్లుండి కాలేజ్ స్టార్ట్ అవుతుందమ్మా, రేపే వెళ్ళాలి, నువ్వు వెళ్ళి లగేజ్ సర్దుకో, ఎర్లీ మార్నింగ్ బస్సు ఉంటుంది, నేను మీ ఇద్దరిని దింపుతాను. సరే అన్నయ్య అని కిచెన్లోకి వెళ్ళి అన్నం పెట్టుకుని వచ్చి తల్లికి తినిపించి తను తినేసి లగేజ్ సర్దుకుంటూ ఉంది. ఇద్దరు నిద్రకి ఉపక్రమించారు. ఇక తెల్లారిపోవడంతో సూర్యుడు రాకముందే నిద్రలేచి చకచక అన్ని పనులు పూర్తి చేసుకొని రెడీ అయింది అంజు. బస్ టైం కావడంతో రాజు అంజు దగ్గరికి వచ్చి బస్ టైం అవుతుంది త్వరగా రా అంటూ తొందర పెట్టాడు. సుష్మా, నువ్వు రెడీ అయ్యావా? నేనెప్పుడో రెడీ అన్నయ్య. సరే అని అంజు అమ్మకు జాగ్రత్తలు చెప్పి తనని గట్టిగా హత్తుకొని, జాగ్రత్తమ్మా, నీకేదైనా ఇబ్బందిగా అనిపిస్తే నాకు ఫోన్ చేయి, నేను వెంటనే వచ్చేస్తాను అంటూ వెంకట్ ఇచ్చిన ఫోన్ని తనతో పాటు తీసుకెళ్ళింది అంజలి. ఎందుకంటే వాడు ఏ క్షణమైనా జైలు నుండి రావచ్చు అని తీసుకెళ్ళింది. సరే పదండి, ఇక జాగ్రత్తగా వెళ్ళు తల్లి. సరేనమ్మా అని అక్క నుండి బస్ స్టాప్కి వెళ్ళారు ముగ్గురు. అంజు, నువ్వు నేను ఒకే కాలేజ్లో అంటే నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అనింది సుష్మా. నాకు కూడా సుషి, నేను ఒక్కదాన్నే ఎలా వెళ్ళాలా అని చాలా భయపడ్డాను అని మాట్లాడుకుంటూ బస్ స్టాప్కి చేరుకున్నారు. అంతలో బస్సు రెడీగా ఉండడంతో ముగ్గురు ఎక్కి హైదరాబాద్కి చేరుకున్నారు. బస్ సిటీ చేరుకుంది. చుట్టూ పంట పొలాలని చూసిన అంజు పెద్ద పెద్ద బిల్డింగ్లను, అపార్ట్మెంట్స్లను చూస్తుంటే ఏదో వింతగా అనిపిస్తోంది తనకి. ఇంత పెద్ద సిటీలో ఎలా ఉండాలి అని మనసు పరిపరి విధాలుగా మదన పడుతూ ఉంది. తనెప్పుడూ చూడని వాతావరణం, భిన్న అభిప్రాయాలు ఉన్న మనుషుల మధ్య ఎలా బ్రతకాలో అర్థం కాక తనకు లోపల భయం వేస్తూ ఉంది. వాళ్ళ స్టాప్ రాగానే దిగారు ముగ్గురు. కాలేజ్కి వెళ్ళడానికి ఇంకో బస్సు ఎక్కాల్సి ఉంటుంది. అక్కడ బస్ స్టాప్ దగ్గర దిగారు అంజు, సుష్మా. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ మనకు ఎవరితో సంబంధం ఉండదు. వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు ఒకే రకంగా ఉండవు. అమ్మాయిలైతే చాలు ఏడిపించడానికి రెడీగా ఉంటారు, అసభ్యంగా ప్రవర్తిస్తారు. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి అని బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ముగ్గురు. ఇక్కడ హర్ష ఫుట్బాల్ టోర్నమెంట్ కోసం రెడీ అవుతూ ఉన్నాడు. మామ్, నేను వెళ్తున్నాను అని అక్క నుండి బయలుదేరుతుండగా ఆగు కన్నా అంటూ దేవుడు బొట్టు తీసుకుని వచ్చి పెట్టింది.
మామ్ ఏంటిది నాన్ సెన్స్, నాకొద్దు అని బొట్టు పెడుతున్న తన చేతిని తోసేస్తాడు. తను అలా తోయగానే బాధగా చూసింది సింధుజ. అన్నయ్య నువ్వటే వెళ్తున్నావు కదా, నన్ను కాలేజ్లో దింపరా అనగానే సీరియస్గా ఓ లిక్కిస్తాడు. ఆ చూపుకి భయపడిపోయి సైలెంట్గా ఉంది నిత్య. ఏంటి మమ్మీ వీడు నన్ను కాలేజ్లో దింపమంటే అలా సీరియస్గా చూసి వెళ్ళిపోతున్నాడు, నేను తప్పుగా ఏం మాట్లాడాను అనగానే ఆ మాటకు వెళ్తున్న వాడలా ఆగి, నేనెవరిని డ్రాప్ చేయను అని తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నావు, ఒక నా ఫ్రెండ్ని తప్ప అని అక్క నుండి కారు దగ్గరికి వచ్చి కారులో కూర్చుంటాడు. అప్పుడే కిరణ్ రావడంతో బాయ్రా నేను చెన్నైకి వెళ్తున్నాను అని చెబుతాడు. ఇక్కడ నుండి కారులో ఎలా వెళ్తావురా, ఫ్లైట్కి వెళ్ళకూడదా అన్నాడు. నాకు ఫ్లైట్ ఎక్కడం ఇష్టం లేదురా, కార్లోనే వెళ్తాను, ఓకే టేక్ కేర్ బాయ్ అని చెప్పాడు. ఓకేరా చెల్లిని కాలేజ్కి తీసుకెళ్ళు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోరా అని అనగానే సరేరా అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష కార్ హైదరాబాద్ రోడ్ల మీద పరుగులు పెడుతోంది. బస్ స్టాప్లో అంజలి సర్టిఫికెట్స్ చేతిలో పట్టుకొని నిలబడింది. అంతలో గాలి బాగా వేయడంతో సర్టిఫికెట్స్ గాలికి ఎగిరి రోడ్డు మీదకి పడిపోతాయి. వాటిని అందుకోవడానికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అంతలో కార్ స్పీడ్గా దూసుకురావడంతో తనని చూసి ఒక్కసారిగా బ్రేక్ వేశాడు హర్ష. అంజు అంటూ గావుకేక పెడతారిద్దరు. అంజలికి కూడా ఒక్కసారిగా గుండె ఆగినంత పనవుతుంది. రోడ్ మీద ముడుచుకొని కళ్ళు గట్టిగా మూసుకొని టెన్షన్తో అక్కడే కూర్చుంటుంది అంజు. ఒక నిమిషమైన తర్వాత కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా 10 సెంటీమీటర్ల గ్యాప్తో కార్ ఆగి ఉంది. అంత దగ్గరగా ఉన్న కార్ని చూడగానే భయంతో వెన్ను తట్టుకొని అమ్మో నేను ఇంకా బ్రతికే ఉన్నానా అనుకుంటూ బాడీలో మాత్రం వణుకు తగ్గలేదు. కాళ్ళు చేతులు గడగడా వణుకుతున్నాయి. అంతలో కార్ డోర్ ఓపెన్ చేసుకుని కోపంగా బయటకొచ్చాడు హర్ష. ఏయ్ నీకు తెలివుందా, చావడానికి నా కారే దొరికిందా అని ఒక్కసారిగా తనని చూసి క్షణం పాటు రెప్పవేయడం మరిచాడు. వైట్ చుడిదార్లో గాలికి హెయిర్ బ్లో అవుతుంటే వాటిని చెవి వెనక్కి పెట్టుకుంటూ కింద నుండి స్కాన్ చేశాడు హర్ష. కాళ్ళకి నార్మల్ స్లిప్పర్స్, తెల్లని పాదాలను కవర్ చేస్తూ సిల్వర్ కలర్ పట్టి దాని నుండి కళ్ళను పైకి తెస్తూ వైట్ చుడిదార్లో కనిపించని సన్నటి మల్లెతీగ లాంటి నడుము, ఇంకాస్త పైకి వస్తే చున్నీతో కవర్ చేసినా గానీ క్లియర్గా కనిపిస్తున్న ఎద సంపద క్షణం పాటు కళ్ళు నిలిచి అక్క నుండి ఇంకాస్త కళ్ళను పైకి తెస్తూ అక్కడే ఆగిపోయాయి. కలువ పువ్వుల్లాంటి నేత్రాలు, ఒత్తుగా ఉన్న కనుబొమ్మల మధ్య చిన్న స్టిక్కర్, నీలిరంగు కలర్లో ఉన్న కళ్ళు, తెల్లగా ఉన్న స్కిన్ టోన్ చూడగానే ఒక్కసారిగా ఆకర్షితుడయ్యాడు. హలో మిస్టర్ అని చిటికేసి ఏంటి కళ్ళు నెత్తిలో పెట్టుకున్నావా? అంత స్పీడ్గా వస్తున్నావు? స్పీడ్గా వచ్చిందే కాకుండా రెస్పెక్ట్ లేకుండా ఏ గీ అని మాట్లాడుతున్నావు అనగానే హర్షకి పిచ్చ కోపం వచ్చి కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా మారి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నన్నే వే అంటావా? గివ్ the respect అని గట్టిగా అరిచింది. షడాప్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అని అహం దెబ్బతినడంతో ఆవేశంగా అన్నాడు. I know, మనిషితోనే మాట్లాడుతున్నాను అనింది అంజలి. How dare you నాతో అలా మాట్లాడడానికి అంటూ తన మీదకి వెళ్తాడు. అక్కడ ఉన్న జనం వీళ్ళిద్దరిని చూస్తూ ఉన్నారు. రాజు, సుష్మా అంజలిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ధైర్యం అమ్మాయిలకే ఉంటుంది, నీలాంటి మర్యాద లేని వాళ్ళకు కాదు. ఉంటే అమ్మాయిని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడవు. అయినా రోడ్డు మీద కార్ని నీ ఇష్టం వచ్చినట్లు నడుపుతావా? అవునే నడుపుతాను, నా ఇష్టం వచ్చినట్లు నడుపుతాను. అడ్డం వచ్చే వాళ్ళకి ఇలాగే ఇస్తాను మర్యాద అని రెక్లెస్గా అన్నాడు. రోడ్డేమైనా నీ బాబుదా? ఓ నడుపుతున్నావు? షడాప్, ఏంటి ఎక్కువ వాగుతున్నావు? అవును నా బాబుదే, ఏం పీకుతావే అంటూ తన మీదకి వెళ్తాడు హర్ష. నిన్ను కాదు నీ బాబుననాలి, నీలాంటి వాడికి కారు కొనిచ్చి తప్పు చేసినందుకు అని ధైర్యంగా అనింది. రాజు, సుష్మ మాత్రం అంజలిని ఆపుతూ ఉన్నారు. హర్షకి యాంగర్ లిమిట్స్ పీక్స్‌కు పోతున్నాయి. అంతలో అంజుని తప్పించి రాజు ముందుకొచ్చి తన సర్టిఫికేట్స్ గాలికి ఎగిరిపోయి మీ కారు వచ్చే టైంకి రోడ్డు మీద పడ్డాయి, వాటిని తీస్తుండగా ఇలా జరిగింది అని తను చెబుతూ ఉంటే హర్ష కళ్ళు ఒక్కసారిగా అంజలి మీదకి వెళ్ళగానే సర్టిఫికేట్స్ తీస్తూ తన మోచేయికి గాయమైనా అవేవి పట్టించుకోకుండా తీస్తోంది. పక్కన ఇంకొక అతను వచ్చి తన తప్పేం లేదు, మీరెలా ఒక అమ్మాయిని ఎలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడమే తప్పు, ఆ అమ్మాయికి సారీ చెప్పండి అని అనగానే, you bloody లో క్లాస్ గర్ల్, పొగరు పట్టిన దానికి నేను దానికి సారీ చెప్పడమా, నెవర్ అన్నాడు కేర్లెస్గా. అంజలి సర్టిఫికేట్స్ తీసుకొని హర్ష ముందుకు వచ్చి, మీ సారీలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నీతో సారీ చెప్పించుకునే బుద్ధి తక్కువ పని ఇంకోటి ఉండదు అని కేర్లెస్గా చెప్పి ఇటు తిరగగానే తన వాలు జడ హర్ష గుండెలకి తాకింది. You bloody అంటూ తన మీదకెళ్తున్న వాడలా పక్కన పకపక నవ్వుతున్న సాగర్, రేయ్ హర్ష, ఒక అమ్మాయి నిన్ను అన్నేసి మాటలంటున్నా ఏం పీకలేకపోయావురా? తను అలా మాట్లాడిందని కాలేజ్లో తెలిసిందనుకో హీరోలా ఉన్న నువ్వు జీరో అయిపోతావు అంటూ వెకిలిగా నవ్వుతూ ఉన్నాడు సాగర్. అప్పటి వరకు అంజలి మీద ఉన్న కోపాన్ని ఒక్కసారిగా సాగర్ మీదకి షిఫ్ట్ అయ్యి ఒక్క ఊదుటిన వాడి దగ్గరికెళ్ళి వాడి గల్లా పట్టుకొని కిందకి లాగి ఒక్కటిచ్చాడు. అంతే, వాడి కళ్ళు బైర్లు కమ్మి కింద పడిపోయాడు. వాడి గల్లా పట్టుకొని పైకి లేపి, ఏరా ఎక్కువ మాట్లాడుతున్నావు, మొన్నే కదరా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యావు, అవి సరిపోలేదా, ఇంకా కావాలా? గట్టిగా ఒక్కటిచ్చాననుకో వెంటనే నరకానికి టికెట్ తీసుకుంటావు. ఇక్కడ జరిగింది ఎవరికైనా చెప్పినా ఈ భూమి మీద నీకు లాస్ట్ డే అవుతుంది, మైండ్ it అని పట్టుకున్న కాలర్ని విసురుగా వదిలిపెట్టాడు. అంజలి కోసం చుట్టూ చూశాడు. తను కనిపించకపోవడంతో you bloody లో క్లాస్ గర్ల్, ఎక్కడికి పోతావే? నా ఏరియాకి వచ్చి అందరి ముందు నన్నే ఇన్సల్ట్ చేస్తావా? నీ అంతు చూసే వరకు వదిలిపెట్టను. ఇక్కడే ఉంటావు కదా, చెన్నై నుండి వచ్చాక చెబుతాను నీ సంగతి అని తన కాళ్ళ దగ్గర తన సర్టిఫికెట్స్ పడడంతో దాన్ని చేతిలోకి తీసుకొని చూసి ఈవిల్ స్మైల్తో అంజలి నైస్ నేమ్ అని అనుకుంటూ, నా కాలేజ్లో చదవడానికి వచ్చిన పూర్ గర్ల్వి నన్నే అవమానిస్తావా? చెబుతా నీ పని. చదవడానికి వచ్చావు కదా, చదువు తప్ప అన్నీ చేయిస్తా. నన్ను కెలికినందుకు అసలైన టార్చర్ చూపిస్తా. ఈ హైదరాబాద్ని వదిలి పారిపోయేలా చేస్తాను. Anjali, get ready for my horrible torture అని మొబైల్ తీసుకొని చేతిలో ఉన్న పేపర్ని నలిపేస్తూ ఎవరికో కాల్ చేశాడు హర్ష. కాలేజ్ చైర్మన్ రాజారావే అయినా కాలేజ్ వ్యవహారాలన్నీ హర్ష హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి. హర్షను చూస్తేనే భయపడతారు. అలాంటిది అతనికి డైరెక్ట్గా కాల్ చేస్తున్నాడంటే టెన్షన్తో కాల్ లిఫ్ట్ చేశాడు ప్రిన్సిపల్. నేను ఒక అమ్మాయి నేమ్ చెబుతాను, ఆ అమ్మాయి అక్కడికి వస్తే నేను చెప్పినట్లు చెప్పండి అని తను ఏం చెప్పాలనుకున్నాడో చెప్పి, గుర్తుంది కదా, నేను చెప్పినట్లుగా చెప్పండి అని కాల్ కట్ చేశాడు. అంజలి అని అనుకుంటూ సాడిస్టిక్ స్మైల్తో కార్ స్టార్ట్ చేసి ఇంతకుముందు స్పీడ్ కంటే ఇంకా ఎక్కువ సిటీ దాటేశాడు హర్ష. అంజలి, సుష్మా, రాజు ముగ్గురు నడుచుకుంటూ కాలేజ్లోనికి ఎంట్రీ అవుతారు. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా, వాళ్ళు డబ్బున్న వాళ్ళు, కోపంతో ఏదైనా చేసేస్తారు. మనమే తగ్గుండాలి. ఎందుకు తగ్గాలన్నయ్య? మనం ఏం తప్పు చేయనప్పుడు ఎందుకు సైలెంట్గా ఊరుకోవాలి? అది కాదమ్మా, మన బలహీనతను వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు. అలా అని వాళ్ళు ఎన్ని మాటలు అన్నా పడుండాలా? నెవర్ అన్నయ్య. ఏం చేస్తాడో నేను చూస్తాను అనుకుంటూ కాలేజ్ తనదే అని తెలియక ఇలా మాట్లాడుతుంది అంజలి. కానీ అంజు పాప నిద్రపోతున్న సింహాన్ని లేపి మరీ తనకు పగను గుర్తు చేసింది. ఇక తనని ఎవరు కాపాడుతారో ఏంటో. అంతలో ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తారు ముగ్గురు. మే I come in sir అని పర్మిషన్ తీసుకుంటారు. ఎస్ కమిన్ అనగానే లోపలికెళ్లారు ముగ్గురు. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.